Welcome to S T R news వార్తలు చదువుతున్నది మిషాలిని. పాలమూరు వాసి నిజాముద్దీన్ కుటుంబ సభ్యులకు ఎంపీ డీకే అరుణ భరోసా ఇచ్చారు. ఇటీవల అమెరికా పోలీసుల కాల్పులో మృతి చెందిన పాలమూరు వాసి నిజాముద్దీన్ శనివారం మహబూబ్ నగర్లోని బీకారెడ్డి కాలనీలో నిజాముద్దీన్ కుటుంబాన్ని పరామర్శించారు ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యే యెన్నం. నిజాముద్దీన్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పారు డీకే అరుణ మరియు ఎమ్మెల్యే యెన్నం. నిజాముద్దీన్ మృతదేహాన్ని పాలమూరుకు తీసుకొచ్చేలా ఇప్పటికే విదేశీ వ్యవహారాల శాఖ అధికారులతో మాట్లాడానని, ఎక్స్టర్నల్ ఎఫైర్స్ కమిటీకి ఇప్పటికే లేఖ కూడా రాశానని, వీలైనంత త్వరగా నిజాముద్దీన్ మృతదేహాన్ని ఇండియా పాలమూరుకు తీసుకువచ్చేలా కృషి చేస్తానని అన్నారు. అమెరికాలోని ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడతానని, రెండు వారాల క్రితం పాలమూరుకు చెందిన యువకుడు నిజాముద్దీన్ను అమెరికాలో పోలీసులు కాల్చి చంపారు. ఈ నెల మూడున ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటికీ ఈ విషయం మనకు ఆలస్యంగా బయటకు వచ్చింది. గత తొమ్మిదేళ్ల నుంచి నిజాముద్దీన్ అమెరికాలో ఉంటూ గూగుల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవల రూమ్మేట్స్ మధ్య గొడవ జరిగిందని, వారిని ఆపే ప్రయత్నంలో పోలీసులు వచ్చి నిజాముద్దీన్ను కాల్చి చంపినట్లు తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన వెంటనే మృతుడి తల్లిదండ్రులు విదేశీ వ్యవహారాల శాఖ అధికారులతో మాట్లాడారు. ఈ విషయమై ఇప్పటికే ఎక్స్టర్నల్ అఫైర్స్ కమిటీకి లేఖ రాశాను. నిజాముద్దీన్ పార్థివ దేహాన్ని ఇండియాకు పాలమూరుకు తీసుకొచ్చే ఖర్చులు మేము భరించలేమని పేరెంట్స్ చెప్తున్నారు. ప్రభుత్వాన్నే ఆ ఖర్చు భరించేలా కేంద్ర ప్రభుత్వం పెద్దలతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నేను ఎల్లుండి ఢిల్లీ వెళ్తున్నాను. నిజాముద్దీన్ డెడ్ బాడీ ఇండియాకు వచ్చే విషయమై కేంద్ర మంత్రితో మాట్లాడతాను. నిజాముద్దీన్ ఘటనపై తల్లిదండ్రులకు మాకు చాలా అనుమానాలున్నాయి. ఈ ఘటనకు ముందు నిజాముద్దీన్ తన లింక్డ్ ఇన్ ఖాతాలో ఏదో ఆఫీస్లో వేధిస్తున్నట్లు రాసుకున్నట్లు తెలిసింది. తనను వేధిస్తున్నట్లు రాసుకొచ్చారు. అయితే ఏదైనా తప్పు చేసి ఉంటే శిక్షించాల్సి ఉండే, కాల్చి చంపాల్సిన అవసరం ఏముండొచ్చింది అనేది ప్రశ్న. ఈ విషయమై కూడా అమెరికా కాన్సులేట్ నన్ను వేధిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. నిజాముద్దీన్ ఇన్సిడెంట్పై కూడా విచారణ జరిపేలా కాన్సులేట్ జనరల్తో కూడా మాట్లాడతాను. అసలు అక్కడ ఏం జరిగింది, పోలీసులు ఎందుకు కాల్చి చంపాల్సి వచ్చింది, పూర్వపరాలపై సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని అన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్
अच्छा, कौन पूछ रहे हैं पैसे?
वहाँ
अमेरिका वाले यहाँ बेचने के लिए।
హ్యాండ్ ఓవర్ చేయడానికి ఫ్రైట్ ఛార్జ్ ఉంటుంది. ఎంబసీ వాళ్ళు తల్లే చేసుకొని ఇచ్చేది మేము చేసుకుంటాం, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలంటే వాళ్ళు చూసుకుంటారు.
करेंगे
అది మాట్లాడుతాం.
कुछ सेवन बॉक्सेस है, कुछ फर्नीचर और भी कुछ उसी में फर्नीचर का वैसे लैपटॉप्स, मॉनिटर्स।
बात।
वो बाद में
सब वो लोग नहीं के साथ में नहीं बोलते हैं, मगर बॉडी का इम्पोर्टेंस है, सामान का वो लोग नहीं बोल सकते।
असल मेन बॉडी है, पहले बॉडी आना। टोटल उसके अंदर अंदर जो भी है उसके अंदर जो भी निकालेंगे सेवन बॉक्सेस है।
हम्म उनके बाद जो भी है उसमें होगा।
कई बच्चे परेशान हैं जाके वहाँ पे।
सही करके सब जाके मिलेगा।
और सीकर रेड्डी आप वहाँ कॉन्सुलेट जनरल है वहाँ पे।
नंबर है उसका?
मैं नंबर ले लेती हूँ, ले इनका नंबर है,
है दे दो नंबर।
नंबर है तो अभी ये थोड़ी देर में बात कर सकते हैं। अभी चार साढ़े सिक्स ओ क्लॉक అంటే చేస్తే వాళ్ళకి మార్నింగ్ అయిపోతుంది.
ఈరోజు హాలిడే కూడా.
ऐसा
क्यों करे पता नहीं, उसका भी मालूम होना चाहिए।
शूटिंग करे
वो डायरेक्टली क्यों करे उन्होंने
जहर जहर भी मिला दिया है, जहर जहर मिला दिया खाने।
उसका रिपोर्ट कुछ ऐसा जहर दिए इससे पहले।
अनमैरिड।
మన మహబూబ్ నగర్ చెందినటువంటి మన మహబూబ్నగర్ టౌన్లో హసనుద్దీన్ గారి కుమారుడు నిజాముద్దీన్ అమెరికాకు దాదాపు పది సంవత్సరాల కిందట చదువు రీత్యా, ఆ తర్వాత ఉద్యోగ రీత్యా అక్కడే ఉంటున్నాడు. సో రెండు మూడు రోజుల కిందట త్రూ సోషల్ మీడియా తెలిసింది నిజాముద్దీన్ని పోలీసులు కాల్చి చంపినారన్నట్టుగా మీడియాలో అందరూ కూడా చూడడం జరిగింది. అంతవరకు కూడా అబ్బాయి చనిపోయి దాదాపుగా థర్డ్ నాడు ఇన్సిడెంట్ జరిగిందని తెలుస్తున్నది. మరి అది చాలా ఆలస్యంగా కూడా ఈ అంశము బయటికి రావడం జరిగింది. వారి స్నేహితులు ఫోన్ చేసి వారి పేరెంట్స్కి చెప్పాలని కోరిందని, ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఫోన్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పిందని, ఆ తర్వాతనే ఈ విషయాలు బయటికి తెలిసినాయి. మరి ఆ అబ్బాయి మరి నిజాముద్దీన్ గూగుల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. చాలా మంచివాడు, చాలా డిసిప్లిన్ కలిగినటువంటి అబ్బాయి అంటే అటువంటి విధంగా వాళ్ళ పేరెంట్స్ మరి చెప్తున్నారు. ఎక్కడ కూడా పొరపాటు చేసేటటువంటి వ్యక్తి కాదు మా అబ్బాయి అని చెప్తున్నారు. మరి అక్కడ పోలీసులు ఏదో ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు పక్కింటి పక్కన ఉన్నట్టు నేబర్స్ కాల్ చేస్తే వచ్చినాము, వచ్చిండ్రు. వచ్చినప్పుడు మరి ఆ తర్వాత జరిగినటువంటి ఆ ఘటనలో ఆ అబ్బాయిని మరి షూట్ చేస్తున్నాడు. షూట్ చేస్తే ఆ అబ్బాయి చనిపోయినట్టుగా మనకు పెద్ద ఎత్తున మరి ఈరోజు అన్ని చోట్ల కూడా వార్తల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి వార్త అది. బట్ ఆ అబ్బాయి ఇంతకుముందు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టుగా వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడే చెప్పడం జరిగింది. మేము వాళ్ళ పేరెంట్స్ని కలవడానికి వచ్చినాం ఇక్కడ. మొన్న తెలిసిన వెంబడే ఫోన్లో మాట్లాడినాం, విషయాలన్నీ కనుక్కున్నాం. ఇమ్మీడియట్గా మరి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి విషయాన్ని తెలియజేసినాం, మెయిల్ పంపినాం. అదేవిధంగా తొందరగా ఈ విషయాలు తెలుసుకోవడమే కాకుండా తొందరగా అబ్బాయి బాడీని కూడా మరి ఇండియాకి తీసుకొచ్చే విధంగా చొరవ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి కోరడం కూడా జరిగింది లేఖల ద్వారా. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కోరుతున్నట్టుగా బాడీని ఇక్కడి నుంచి తేవడానికి ఖర్చును భరించేటటువంటి పరిస్థితిలో మేము లేము. మా అబ్బాయే మా కుటుంబానికంతా అక్కడి నుంచి మా తను పని చేస్తూ ఆ డబ్బులు పంపితే మేమందరం కూడా మా కుటుంబాన్ని చదువు పిల్లల్ని చదివించుకోవడం అంతా చేసేవాళ్ళము. మాకు ఇప్పుడు ఎర్నింగ్ పర్సన్ ఆయన్నే, మరి మేము అక్కడి నుంచి తెచ్చుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది. ప్రభుత్వం ద్వారానే మరి ఆ బాడీని ఇక్కడ తెప్పించేటటువంటి విధంగా ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు. మరి తప్పకుండా ఆ విషయంలో మేము చొరవ తీసుకుంటాము, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము ఈ విషయాలు చెప్పడం జరిగింది. బాడీ కూడా తొందరగా వచ్చే విధంగా మరి మళ్ళీ నేను ఎల్లుండి ఢిల్లీ వెళ్తున్నాను. సో వెళ్ళినప్పుడు external affairs come external affairs మినిస్ట్రీలో మాట్లాడి మరి అక్కడ బాడీ తేవడానికి ఇంకా ఆలస్యం కాకుండా త్వరగా బాడీని ఇక్కడ తీసుకొచ్చేటటువంటి విధంగా ఆ విధమైనటువంటి విధంగా మేము ప్రయత్నం తప్పకుండా చేస్తామని వారికి చెప్పడం జరిగింది. సో అంటే వారు చెప్పినట్టుగా ఇప్పుడు లింక్డ్ఇన్లో ఆ అబ్బాయి కొన్ని అంటే దాని చనిపో అంటే ఆ ఇన్సిడెంట్ కాకముందు ఆ అబ్బాయి కొన్ని లింక్డ్ఇన్లో పెట్టినాడు, తన పడుతున్నటువంటి బాధన లింక్డ్ఇన్లో పెట్టినాడు. అక్కడ తనను హరాస్ చేస్తున్నారని, నన్ను రేసింగ్ చేస్తున్నారని, రేసింగ్ హరాస్మెంట్ చేస్తున్నారని, వర్క్ ఫ్రాడ్ అని, నన్ను బాగా ఇబ్బందికి గురి చేస్తా ఉన్నారనేటటువంటి విషయాన్ని ఆ అబ్బాయి ఆ పెట్టినటువంటి ఆ లింక్డ్ఇన్లో పెట్టిన మెసేజ్ ద్వారా అర్థమవుతా ఉంది. మరి అక్కడ ఏం జరిగింది, ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఆ విధమైనటువంటి భావన ఆ అబ్బాయి ఎందుకు అట్లా ఫీల్ అవుతున్న విషయాలు అన్నింటిపైన కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఆ వారు ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్లో చెప్తే తప్ప మనకు తెలిసేటటువంటి అవకాశం కూడా లేదు. తప్పకుండా వీటన్నిటిపైన కూడా విచారణ జరిపించాలని మేము అక్కడ ఉన్నటువంటి మన కాన్సులేట్ జనరల్ అయినటువంటి శ్రీకర్ రెడ్డి గారు అక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో కాన్సులేట్ జనరల్గా ఉన్నారు. మరి వారితో కూడా మాట్లాడి విషయాలన్నింటిపైన కూడా మరి వివరంగా ఆ వివరాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసే విధంగా మా యొక్క ప్రయత్నం పూర్తిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మా శక్తికి ఖచ్చితంగా శక్తికి మా శక్తి కొలది ప్రయత్నాన్ని చేసి ఆ అబ్బాయిని తొందరగా తీసుకొచ్చే విధంగా, అదేవిధంగా వారి యొక్క ఈ సంఘటనకు ఈ సంఘటన ఎందుకు చేయాలంటే పోలీసులు కాలవాల్సినటువంటి పరిస్థితి వచ్చిన విషయంలో కూడా విచారణ జరిపి ఆ వివరాలు కూడా మాకు తెలపాల్సినటువంటి విషయంగా కూడా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మేడం, ఎన్ని రోజులు కావచ్చు ఇక్కడ మృతదేహం రావడానికి? ఎన్ని రోజులు పడుతుంది మీ?
అమ్మ, ఇది థర్డ్ రోజు ఇన్సిడెంట్ మనకు ఆల్మోస్ట్ పదహైదు రోజులు తెలిసింది. సో మనం తెలిసిన తర్వాతనే మనం దీన్ని పర్సూ చేస్తూ ఉన్నాం. సో దాని తర్వాత ఇప్పుడు ఈరోజు సండే, సాటర్డే సండే ఉంది మనకు. సో మండే రోజు మళ్ళీ పర్సూ చేస్తాం, వీలైనంత తొందరగా తెప్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. రోజులు అంటే మనం రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజులు అనేది ఖచ్చితంగా మనం చెప్పలేము. తొందరగా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం.
దుర్ఘటన జరిగి అక్కడ పోలీస్ వాళ్ళు కాల్చి చంపారన్న వార్త చాలా లేటుగా మనకు తెలిసింది. ఆ కుటుంబ సభ్యులు చాలా బాధతో ఉంటే పరామర్శించడానికి నేను, గౌరవ ఎంపీ గారు శ్రీమతి డీకే అరుణ గారు కూడా వచ్చినాం. ఈ వార్త తెలియగానే సెక్రటరీ సెక్రటేరియట్లో పోయి అక్కడి నుంచి ఎంబసీని కాంటాక్ట్ చేయడం జరిగింది. అలాగే ఎంపీ గారికి వర్తమానం పంపితే వారు ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ తోటి అక్కడ ఉన్న అధికారులతోటి మాట్లాడి విషయం కనుక్కునే ప్రయత్నం చేసిండ్రు. తర్వాత తొందరగా ఆ పార్థివ శరీరాన్ని అప్పగించి తొందరగా ఇండియాకు తీసుకురావాలన్న కృషి కూడా వారు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేమిద్దరం కలిసి బాధితులను పరామర్శ చేయడానికి, వారి తల్లిదండ్రులను పరామర్శ చేయడానికి వచ్చినాం. రేపు ఢిల్లీలో వారు వెళ్తూ ఉన్నారు. అక్కడ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్లో ఉన్న ఆఫీషియల్స్ తోటి కూడా మీటింగ్ చేసి అసలు ఎందుకు ఈ కారణం అయ్యింది, ఎందుకు ఈ కాల్పులు జరిగినాయి, దాంట్లో ఇంత క్రూరంగా చంపాల్సిన అవసరం అక్కడ పోలీసులకు ఎందుకు వచ్చింది, లేదా అబ్బాయి ఏమన్నా చేశాడా, లేకుంటే ఇదేమన్నా కుట్ర ప్రకారం జరిగిందా, పూర్తిగా వివరాలు కనుక్కోమని చెప్పి ఆ చనిపోయిన వ్యక్తి తల్లిదండ్రులు ఎంపీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని వెనక ఉన్న కారణం ఏంటిది అనేది కూడా ఆ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే ఆయన లింక్డ్ ఇన్ ప్రొఫైల్లో గతంలో ఆ అబ్బాయి రాసుకున్నాడు, నా మీద రేషియల్ డిస్క్రిమినేషన్ జరుగుతూ ఉంది, నన్ను టార్చర్ చేస్తూ ఉన్నారు, ఏదో వేజ్కి సంబంధించిన అంటే జీతాలకు సంబంధించిన ఏదో ఫ్రాడ్ జరిగింది, దాని మీద నేను కంప్లైంట్ చేస్తూ ఉన్నా అని చెప్పి కూడా రాసుకున్నాడు. సో దీనంతా ఏదో తెలియని కోణాలు దీంట్లో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ నిజాయితీగా ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిర్దేశన చేయాలి. దానికి మన భారత ప్రభుత్వ అధికారులు ఎక్కడైతే అక్కడ కౌన్సిల్ జనరల్ అక్కడ మన శ్రీకర్ రెడ్డి గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో మనకు అన్ని నిజాలు తెలుస్తాయి. అంతేకాకుండా బాడీని ఇండియాకు తీసుకురావడంలో ఇప్పుడు తల్లిదండ్రులు ఇప్పుడు బాధతో ఉన్నారు, వాళ్ళ ఖర్చును కూడా భరించలేరు. ఎందుకంటే ఉన్న ఒక్క కొడుకు, పెద్ద కొడుకు ఆర్జించే వ్యక్తే ఈరోజు చనిపోయి ఉన్నాడు. వీళ్ళు కూడా రిటైర్డ్ పర్సన్స్ వీళ్ళు. కాబట్టి ఆ ఖర్చు కూడా ప్రభుత్వమే భరించేటట్టుగా చేయమని చెప్పి మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మొత్తానికైతే ఆ కుటుంబానికి ఎనలేని బాధ. ఆ బాధ సమయంలో వాళ్ళకు అండగా మేము నిలబడతాం. నేను కానీ ఎంపీ గారు కానీ వారికి ఏ రకమైన సహాయ సహకారాలు అవసరం ఉన్నా దగ్గరుండి అవి పూర్తి చేయడానికి మా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాం.